అమెరికాలో బిడ్డ పుట్టిన వెంటనే బరువెంత, ఎత్తు ఎంత, తల చుట్టుకొలత ఎంత అనే అంశాలను బాగా పరిగణలోకి తీసుకుంటారు. చంటి బిడ్డ ఆరోగ్యానికి ఇవి సూచీలు. బరువు సరాసరిన 3.2 కేజీలు ఉండాలా, ఎత్తు 50 సెంటీమీటర్లు ఉండాల్సి ఉంటుంది. తల చుట్టుకొలత వచ్చేటప్పటికి 35 సెంటీమీటర్లు ఉండాలి. పాప శరీరం పొడవులోకి ఒక 10 సెంటీమీటర్లు కలిపితే వచ్చేదాన్ని తల చుట్టుకొలతగా లెక్క చేస్తారు. ఆ మేరకు చుట్టుకొలత ఉంటే సరే సరే, లేదంటే ఎక్కువైనా తక్కువైనా ఎందుకని చెప్పి పరిశీలన చేస్తారు. బరువు ఎక్కువ ఉంటే తలలో నీరు ఏమైనా చేరిందేమో అని చెప్పి ఆలోచన చేస్తారు. తక్కువైతే బ్రెయిన్ అభివృద్ధి తగ్గిపోతుందేమో అని ఆందోళన చెందుతారు. బరువు సవ్యంగా ఉంటే శరీరం పొడవు, తల చుట్టుకొలత అన్నీ లెక్కసరిగానే ఉంటాయి. అందుకే Feeding మీద అక్కడ ఎక్కువగా గురిపెడతారు. Baby నిద్రపోతున్నా కూడా నిద్ర లేపి మరీ పాలు పట్టమంటారు. ప్రతి 2-3 గంటలకు ఒకసారి పాలు పట్టాల్సిందే. తద్వారా బరువు పెరుగుతారు. బరువుతో పాటు పొడవు కూడా పెరుగుతారు. దాంతోనే తల చుట్టుకొలత సమస్యలు కూడా ఉండవు. పిల్లలు కాస్తంత ఎదిగిన తర్వాత ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా స్పష్టంగా అక్కడ గోడల మీద నోటీస్ బోర్డులు అంటించి ఉన్నాయి. అవేంటో చూద్దాం ఇప్పుడు. కాస్తంత తిండిలో పడితే రోజు 2-3 రకాల కాయగూరలు, 2-3 రకాల పండ్లు తినాలని సూచిస్తున్నారు. ఉదయం సాయంత్రం పళ్ళు తోవాలంటున్నారు. తీపి పదార్థాలు ఎప్పుడో ఒకసారి మాత్రమే తినండి, ఎక్కువగా తినొద్దని చెప్పి సూచిస్తూ ఉన్నారు. ఒక గంట టీవీ చూస్తే మరో గంట శ్రమ చేయాల్సిందే అంటున్నారు. ప్రతినిత్యం వ్యాయామం లేదా వాకింగ్ తప్పనిసరి అని చంటి బిడ్డల్ని టీవీ వైపే చూడొద్దని చెప్పి చెబుతా ఉన్నారు. బేబీస్ పిల్లల డాక్టర్ దగ్గరికి రావాలంటే ఎంతో ఉత్సాహంగా వస్తూ ఉంటారు. వచ్చిన వెంటనే రూమ్కి పరిగెడతారు. డాక్టర్ గదిలో కావాల్సిన బొమ్మలు ఉంటాయి. రకరకాల బొమ్మలు, పెయింటింగ్స్, కార్లు అన్నీ ఉంటాయి. దాంతో పిల్లలకి ఆడుకోవటానికి కావాల్సినంత ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంటు ఉంటుంది. అవే కాకుండా పిల్లల మానసిక వికాసానికి తోడ్పడే చిన్న చిన్న ఆట వస్తువులు కూడా ఉన్నాయి.
పిల్లలకు శారీరక శ్రమను ఇవ్వటమే కాకుండా తల్లిదండ్రులు వారి మేధో వికాసానికి అవసరమైన పరికరాలను కూడా వీలైనంత వరకు సమకూర్చుకుంటే అన్ని విధాలుగా మెరుగ్గా ఉంటుందనేది అన్యాపదేశంగా డాక్టర్లు చెబుతున్న అంశం. అమెరికాలో డాక్టర్ని చూడాలంటే కనీసం 3-4 రోజుల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళితే కనీసం 20 నిమిషాల నుంచి 30 నిమిషాల దాకా అవసరాన్ని బట్టి డాక్టర్ మాట్లాడుతూనే ఉంటారు. అయితే డాక్టర్ మొహంలో ఎప్పుడు చిరునవ్వు తప్ప విసుగు, వీళ్ళు వెళితే బాగుండు అనే ఉద్దేశం మాత్రం కనిపించదు. నర్సులు, డాక్టర్లు క్యూట్ Baby అంటూ తెగ పొగిడి మురిసిపోయేలాగా తల్లిదండ్రులను చేస్తారు. ఎప్పుడు తల్లిదండ్రులను నిరుత్సాహపరిచే అంశాలను చెప్పరు. పిల్లలకి మందులు రాయటం అనేది ఉండదు. మరీ అత్యవసరం అయితే తప్ప ఆసుపత్రిలో చేర్చుకోవటం వంటివి కూడా ఉండవు. కనీసం 3 నెలల దాకా మందులు లేకుండానే పిల్లల్ని ఉండేలాగా డాక్టర్లు సాధ్యమైనంత వరకు చూస్తారు. శరీర రక్షణ వ్యవస్థ ఈ 3-4 నెలల సమయంలోనే గట్టిపడి బిడ్డను తనను తాను రక్షించుకునేలా చేస్తుందంటారు.